అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత ఇలాకా కొడంగల్ నియోజకవర్గం దుద్యాల మండలం లగిచెర్లకు సంబంధించినటువంటి గ్రామంలో పెద్ద ఘర్షణ వాతావరణం జరిగింది కదా. ఇవన్నీ తెలంగాణ సమాజానికి తెలిసినటువంటి అంశమే. కలెక్టర్ పైన దాడి జరిగింది. దాదాపు కలెక్టర్ పైన దాడి జరిగినటువంటి ఘటనలో 16 నుండి 18 మంది రైతులను అరెస్ట్ చేసినారు. నిన్నగాక మొన్న రాత్రి 12 గంటల సమయంలో 300 మంది పోలీసులు వచ్చి లగిచర్ల గ్రామంలో దగ్గర దగ్గర 18 మంది రైతులను అరెస్ట్ చేసినారు. అసలు ఈ ఘటన వెనకాల ఉన్నటువంటి అస్సలు మతలబ్ ఏంది, కలెక్టర్ పైన దాడి జరగడం ఏందనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కలెక్టర్ పోతున్నారు మాట్లాడనీకంటే అక్కడ సెక్యూరిటీ ఉంటారు, పోలీసులు ఉంటారు, ఒక వ్యవహారం ఉంటుంది. మరి కలెక్టర్ పైన దాడి జరుగుతున్నటువంటి ఘటనలో ఓన్లీ ఒక్క సెక్యూరిటీ మాత్రమే చూసినాం. తర్వాత కలెక్టర్ కారు వెనకాల ఒక కారు ఉన్నది, ఇది పోలీసులకు సంబంధించినటువంటి వాహనం ఒకటే ఉన్నది. కలెక్టర్ ఎవరైనా పోతున్నారంటే మాక్సిమం సిఐ లెవెల్లో పోలీసులు ఉంటారు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ చాలా మంది ఉంటారు. సో మనం జనరల్గా ఏదన్నా ఊరికి కలెక్టర్ వస్తేనే మస్తు మంది పోలీసులు ఉంటారు. అట్లాంటిది ఫార్మాకి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీ గురించి కలెక్టర్ పోయి రైతులతో మాట్లాడుతున్నారు అన్నప్పుడు ఇంకెంతమంది పోలీసులు ఉండాలి? అక్కడ ఏదైనా ఘర్షణ జరగవచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా వేరే వాతావరణం జరగవచ్చు, లేకపోతే రైతులు కొంత కోపంతో ఉన్నారు కదా, ఏమైనా ఇబ్బంది కావచ్చు అని చెప్పి చాలామంది పోలీసులు అయితే పోతారు కదా. అక్కడ పోలీసులు పెద్దగా కనబడలే. పోలీసులు కనబడమనం పక్కన పెడితే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది కదా, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా పెద్దగా పనిచేయలేదేమో అనిపిస్తున్నది. ఎక్కడికి పోయినా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు మా ప్లాట్ చుట్టుపక్కల కూడా నాకు తెలిసి ఒక ఇంటెలిజెన్స్ పోలీస్ ఆఫీసర్ తిరుగుతూ ఉంటాడు, తిరుపతి ఏం చేస్తుండు, ఎటు పోతుండు, ఏం కథ అని. Not only మీ మల్లన్న అయినా, లేకపోతే రగన్న అయినా, మైపల్లన్న అయినా మా చుట్టూరా ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఒక కానిస్టేబుల్ తిరుగుతూ ఉంటాడు. ఆయన ఎవరికి అర్థం కానటువంటి రీతిలో ఉంటాడు, మొత్తం మఫ్టీలో ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. ఇవన్నీ మాకు తెలుసు, ఇది ఓపెన్ ఫ్యాక్ట్. మా ప్లాట్ ముందు కూడా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు, పెద్ద టెన్షన్ ఏం లేదు. ఇట్లా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ మరి ఏం చేస్తున్నది? ఒక కలెక్టర్ పైన దాడి జరుగుతుంది, కలెక్టర్కి ఇబ్బంది అవుతుందని ముందే తెలవాలి కదా ఇంటెలిజెన్స్కి. ఇంటెలిజెన్స్ పని చేయలేకపోయిందా, లేకపోతే పోలీస్ అధికారులు పని చేయలేకపోయినారా? అసలు కలెక్టర్ పైన దాడి జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు ఎక్కడున్నారు? అసలు పోలీసులు ఏం చేస్తున్నారు? కలెక్టర్ కారు అద్దాలు పలిగినాయి అంటే ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉందో తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒకసారి అర్థం చేసుకోరు. లా అండ్ ఆర్డర్ ఎక్కడున్నది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నేనేమంటున్నా, రైతులు కలెక్టర్ పైన దాడి చేసినారు, రైతులు చేసింది తప్పే, అధికారుల పైన దాడులు చేయడం కరెక్ట్ కాదు. Not only ఎవరైనా సరే దాడులు చేసుకోవడం, లేకపోతే ఈ కర్రలతోని విసరడము, లేకపోతే రాళ్లతోని విసరడం, ఇది పద్ధతి కాదు. ఇది చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఇట్లా చేయొద్దు. ఏమన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అనుమానాలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుట్రనా అంటే ఇట్లా దాడికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇరికించి ఆ భూములన్నీ లాక్కుందామనే ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఉన్నారా అనేది ఒక వినబడుతున్న అనుమానం. ఈరోజు కేటీ రామారావు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు.
రేవంత్ రెడ్డి కావాలనే ఈ మొత్తం పోలీసు వాళ్ళని పక్కన పంపించి, కలెక్టర్ ఒక్కడిని పంపించి, కలెక్టర్కి ఏమన్నా అయితే అప్పుడు మీరు కలెక్టర్ని అది చేసి ఇది చేసి ఇమీడియట్లీ మీ భూములు ఇవ్వాల్సిందే, నేను అసలు ఒప్పుకొని ఒప్పుకోను, ఎవరి మాట విననని చెప్పి రేవంత్ రెడ్డి ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడానికి, ఒక డ్రామా క్రియేట్ చేయడానికి కావాలనే మా వాళ్ళని ఇరికిస్తా ఉన్నాడు అని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాట. అయితే ఇది మరి కేటీఆర్ ప్లానా రేవంత్ రెడ్డి ప్లానా అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి సిచ్యువేషన్. కానీ లగిచర్లకు సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించిన రైతులు దాదాపు 18 మందిని అరెస్ట్ చేసినారు పోలీసులు, 18 మెంబర్స్. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపిస్తున్నారు, జైలుకు పంపిస్తున్నారు. నాకు తెలిసి చెర్లపల్లి జైలుకు పోతున్నారు అనుకుంటా. 14 రోజుల పాటు 14 డేస్ రిమాండ్ చేసినారు. ఒకసారి మీకు కొన్ని కీలకమైనటువంటి వీడియోస్ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ చూడుర్రి. మరి ఇది నిజంగా కేటీఆర్ ప్లానా, ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పటిదాకా అర్థమైతలేదు. ఇగో ఈ పెదమనిషి పేరు గీడు ఉన్నాడు కదా, ఈయన పేరు ఏం పేరు? ఈయన సురేష్, ఈయన నిందితుడు ఈ సురేష్. ఇగో పట్నం నరేందర్ రెడ్డి ఉన్నాడు కదా, ఈయన కొడంగల్కి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే. ఈ పట్నం నరేందర్ రెడ్డి అనేటటువంటి ఈ వ్యక్తి అట ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తితోటి దాదాపు 42 సార్లు ఫోన్ మాట్లాడిందట, 42 టైమ్స్. కేటీఆర్ ఈ పర్సన్ తోటి కేటీఆర్ దాదాపు 3 సార్లు ఫోన్ మాట్లాడిందట. ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తి, సురేష్ రాజు ఈయన పేరు, కేటీఆర్ 3 సార్లు ఫోన్ చేసిందట. ఈ పట్నం నరేందర్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే 42 సార్లు ఫోన్ చేసిందట, 42 టైమ్స్. ఎందుకు చేయాలా ఫోన్? 42 సార్లు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఆ ఇష్యూ మొత్తం రైతుల ఇష్యూ కదా. ఫార్మా కంపెనీకి మీ భూములు ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది రైతులకు. మేము మా భూములు ఇయ్యము, మా వల్ల కాదు, మా భూములు మేమే సాగు చేసుకుని బతుకుతాము, మాకు ఏ కంపెనీ అవసరం లేదు, మాకు ఏ పరిహారం అవసరం లేదు, మా భూములు ఇవ్వడానికి మేము రెడీగా లేమనేటటువంటి వాదన పబ్లిక్ది కదా. వీళ్ళ వాదనలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి హస్తం ఎందుకు? సరే, ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తిది కూడా ఉంది అనుకుందాం, ల్యాండ్ ఉంది అనుకుందాం, అప్పుడు ఏం చేయాలా? దాడులకు ప్రేరేపించాల్సినటువంటి అవసరం లేదు కదా. దాడులను ప్రేరేపించి కలెక్టర్ని ఏది తరిమికొట్టడం ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. ఒకసారి మీరు చూడండి, అసలు కలెక్టర్ ఎవరు? వికారాబాద్ కలెక్టరు అసలు రైతుల దగ్గరికి ఎట్లా పోయిండు, ఎందుకు పోయిండు? అసలు వికారాబాద్ కలెక్టర్ రైతుల దగ్గరికి పోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? వాస్తవానికి చెప్పాలంటే వికారాబాద్ కలెక్టర్ అట రైతులనే ఒక చిన్నపాటి ఒక ల్యాండ్ తీసుకురట. ల్యాండ్ మీన్స్ ఒక చిన్న సభ పెట్టుకుంటారు కదా, అట్లా ఒక చిన్నపాటి గ్రౌండ్లో సభ పెట్టుకుందాం అనుకున్నారు వీళ్ళు. అంటే ఒక ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులను పిలిపించుకొని వాళ్ళతో డిస్కస్ చేద్దామని చెప్పి కలెక్టర్ అనుకున్నాడు. అనుకున్నటువంటి సమయంలో ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తి డైరెక్ట్ కలెక్టర్ ఎక్కడ ఉన్నాడో అక్కడికి పోయి కలెక్టర్నే మీరు వీడికి వస్తే బాగుంటుంది సార్, మీ దగ్గరికి మేము వచ్చుడు కాదు, మీరే రైతుల దగ్గరికి వస్తే బాగుంటుంది అని చెప్పి నచ్చజెప్పి పట్టుకొచ్చింది. అంటే ఇది ఒక ప్రీ ప్లాన్ అనేది వినబడుతున్న చర్చ. కలెక్టర్లని కావాలని ఆడికి తీసుకొచ్చిండు ఎవరు? సురేష్ అనేటటువంటి వ్యక్తి తీసుకొచ్చి రైతులను రెచ్చగొట్టించి రైతులతోటి కలెక్టర్ పైన ఈయన ఉసిగొలిపిండు అనేది వినబడుతున్నటువంటి అంశం. ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూడండి, కలెక్టర్ దగ్గరికి ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తి పోయినటువంటి వీడియో ఇది. మీరు చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఏమైంది? ఇది చూడండి, మీకు క్లారిటీ వస్తుంది ఆయన ఏం మాట్లాడతాడు.
దేనికోసం పెడుతున్నారు?
రోడ్ పెడుతున్నారు సార్. మేమేమంటున్నాం, ఒక 10 మంది అధికారుల దగ్గరికి వేలాది మంది రైతులు రావడం కంటే వేలాది మంది రైతులు అక్కడ ఉన్నారు.
అగో
ఈ 10 మంది అధికారులు అక్కడికి రావచ్చు కదా. మీరంతా కూడా
ఓ 10 మంది అధికారుల దగ్గరికి వేలాది మంది రైతులు వచ్చుడు కంటే వేలాది మంది రైతులు ఉన్న దగ్గరికి అధికారులే 10 మంది అధికారులే రావచ్చు కదా, వస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఈ సురేష్ చెప్పినటువంటి మాట. పాపం కలెక్టర్ గారు ఏమనుకున్నారంటే, సరే మనం 10 మందే ఉన్నాం కదా, ఇంకా రైతుల దగ్గర పోతే బాగుంటుంది కదా, వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళని మన దగ్గరికి తీసుకొచ్చుడు ఎందుకు, మనమే వాళ్ళ దగ్గర పోదామన్న ఆలోచనలో వికారాబాద్ కలెక్టర్ గారు పోయినారు. పోయిన తర్వాత ఈయన స్టార్ట్ చేసిండు, ఇక ఏ గో బ్యాక్ గో బ్యాక్ అని ఈయన స్టార్ట్ చేసిండు. ఈయన స్టార్ట్ చేస్తుంటే రైతులందరూ తిరుగుబాటు స్టార్ట్ చేసినారు. కేవలం ఈయన చేసినటువంటి కథనే. ఎవరు ఈ సురేష్ అనేటటువంటి వ్యక్తి? చెప్పు.
పబ్లిక్ దగ్గర రావాల్సింది కదా. వికారాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళు ఈ 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు లగచర్లకి ఎందుకు రాలేకపోతుంది?
ఇది ఏం రెవెన్యూ విలేజ్ కింద వస్తుంది ఈ పర్టికులర్ ప్లేస్?
దుద్యాల రెవెన్యూ కింద వస్తుంది. మా గ్రామాల్లో జరగట్లేదు కాబట్టి మేము రావట్లేదు.
మా గ్రామంలో జరగట్లేదు కాబట్టి మేము రాము, మీరు మా గ్రామానికి రావాల్సిందే అని ఎట్లనో అట్లా కలెక్టర్ని ఒత్తిడి పెట్టి తీసుకోపోయిండు సురేష్. తీసుకోపోయిండు ఎట్నో అట్లా తీసుకోపోయి మెల్లగా అడిగిపోయినాక కలెక్టర్ పైన తిరుగుబాటు చేసిరు.
फार्मर से मिलते हैं सब पूरे कन्वीनियंट जगह देते सब।
ఇది కన్వీనియంట్, మోస్ట్ కన్వీనియంట్ ఏదైనా.
సరే సార్, why because మీరు డిస్టెన్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి అచ్చంపేట, ఇక్కడ నుంచి లగచర్ల డిస్టెన్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి రోటిబండ తండ డిస్టెన్స్ తీసుకోండి, లగచర్ల నుంచి రోటిబండ తండ డిస్టెన్స్ తీసుకోండి. కంప్లీట్ మిస్గైడ్ చేస్తున్నారు.
కానీ ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడ పెట్టుకుంటాం, మాకేం లేదు అంటే
మా రోడ్ కూడా కన్వీనియంట్ గా లేదు, రోడ్ బాగాలేదు,
ఇగో నెక్స్ట్ టైం అక్కడ పెట్టుకుందాం మీటింగ్, మీరైతే ఇక్కడికి రండి అని చెప్పి కూడా కలెక్టర్ చెప్పిండు. హే లేదు లేదు సార్, మీరు రావాల్సిందే, మీరు రావాల్సిందే అని చెప్పిండు సురేష్.
మేము వచ్చే పరిస్థితి లేదు.
మేము రాము.
ఒకవేళ మీరు వికారాబాద్ నుంచి ఇన్ని కిలోమీటర్లు జర్నీ చేసి ఇక్కడికి వచ్చింది కాబట్టి మీరు రావాలంటే మేము welcome చేస్తున్నాం. రండి, రైతుల దగ్గర రండి, మాట్లాడండి.
కానీ ఇప్పుడు అక్కడ టెంట్ వెంట్ వేశారు కదా, ఇప్పుడు నెక్స్ట్
ఒక ప్రీ ప్లాన్ తోటి తీసుకోపోయిండు. ఎవరు? సురేష్. ఒక ప్రీ ప్లాన్, మొత్తం ఒక ప్లానింగే, ప్లానింగ్ తోటి తీసుకోపోయిండు అక్కడికి. లగిచర్ల అనేటటువంటి గ్రామానికి ప్లానింగ్ తోటి తీసుకోపోయిండు. ప్లానింగ్ తోటి తీసుకుపోయి కలెక్టర్ పైన దాడి చేయించిండు. కథం జరిగినటువంటి ఘటన అదే. దీంట్లో కేటీఆర్ ఇది వేయాలి ఏదో ట్వీట్ పెట్టిండు కేటీఆర్ దొంగ ట్వీట్ పెట్టి ఓ అరెస్ట్ చేయడం మొత్తం పాశవికం, అది కరెక్ట్ కాదు, పద్ధతి కాదని చెప్పి దొంగ మాటలు మాట్లాడుతుండు కేటీఆర్. సిగ్గుండాలి కదా కేటీఆర్కి ఏమన్నా. మాలాంటి ప్రశ్నించేటటువంటి వ్యక్తులను ఉత్తగానే తీసుకొని పోయి జైల్లో పెట్టినాడు. ఏమో గింత దండా చేసినటువంటి వ్యక్తులట అరెస్ట్ చేయొద్దట. వీళ్ళందరూ పత్తిత్తట. ఇప్పుడు ఈ సురేష్ అనేటోడు ఆయన ఉన్నాడు కదా, ఎక్స్ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, వీళ్ళందరూ శుద్ధపూసలట, వీళ్ళని అరెస్ట్ చేయొద్దట. డ్రామా.
టైం అక్కడ పెట్టుకుంటాం, మాకేం ప్రాబ్లం.
సార్, మీరు ఈ 3 టెంట్ల గురించి ఆలోచిస్తున్నారు. 400 సంవత్సరాల నుంచి ఉన్న 2 చిన్న చెట్లు, ఒక యాప చెట్టు ఉంది. ఇంతకన్నా ఎక్కువ ప్లేస్ ఉంటుంది మీకు టెంపుల్ కాడికి వస్తే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఎంతమంది కూర్చోగలుగుతారు అక్కడ? నెక్స్ట్ టైం పెడతాం.
పీపుల్ అక్కడ కూర్చోగలరు లగచర్ల.
ఈ 100% వీడియోనే బయటపడ్డది కదా. నెక్స్ట్ టైం పెడదాము పెడదామని కలెక్టర్ అంటుంటే కూడా లేదు సార్ పెద్ద చింత చెట్లు ఉన్నాయి, మీరు రావాలి, 100 మంది పడతారు, 50 మంది పడతారు, ఇది ఒక డ్రామా క్రియేట్ చేసి తీసుకుపోయింది. పాపం కలెక్టర్కి ఏం తెలుస్తుందండి? కలెక్టర్ కూడా రైతులకు మంచి జరగాల, రైతులకు పరిహారం అందాలా, రైతులకు ఎకరానికి వాళ్ళు ఎంత అడుగుతారు, ఎంత డిమాండ్ చేస్తారు, ఎన్ని ఎకరాలు ఇస్తారు, ఏం కథ, ఎప్పుడు ఖాళీ చేస్తారు, ఎప్పుడు ఏం జరుగుతుంది ఏందనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కలెక్టర్ పోయిండు. పోతే వీడు ఒక ప్రీ ప్లాన్తో తీసుకుపోయిండు. ఎవరు? ఈ సురేష్ రాజు అనేటటువంటి వ్యక్తి. ఈ ఎంత ఘోరమో చూడరు, మామూలు ప్రీ ప్లాన్ కాదు. ఇగో ఈ సురేష్ ఎవరు మళ్ళా? ఈ సురేష్ నిందితుడు. ఈ సార్ ఉన్నాడు కదా పట్నం నరేందర్ రెడ్డికి ముఖ్య అనుచరుడు అట ఈ సురేష్. ఈయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ సురేష్. కేటీఆర్ ఏమంటాడు, సురేష్ మరి నేను బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కదా, నా దగ్గరకు వస్తే తప్పైందా, ఏమైతుంది వస్తే వస్తాడు, ఆయన భూమి కూడా ఉన్నది కాబట్టి పోతాడు. మరి ఆయన భూమి ఉంటే ఆయన మాట్లాడుకోవాలి కదా, పబ్లిక్తో వచ్చినటువంటి బాధ ఏమున్నది ఆయనకు? పబ్లిక్ని ఎందుకు రెచ్చగొట్టాలా? పబ్లిక్ని ఎందుకు రెచ్చగొట్టి ఇప్పుడు ఓన్లీ వీడి వల్ల, ఈ సురేష్ అనేటువంటి వల్ల 18 మంది రైతులు బలి. 18 మంది రైతులు, దాంట్లో చాలామంది యువకులు ఉన్నారండి, మంచి భవిష్యత్తు ఉన్నటువంటి యువకులు ఉన్నారు. వాళ్ళందరూ బలైపోయినట్టే కదా ఓన్లీ వీడి వల్ల. చూడు ఇగో ఇంకేడున్నాడు, కేటీఆర్ ట్వీట్ చేసిండు. ఇగో ఈయనే సురేష్ అంటే, ఇగో కేటీఆర్తో మాట్లాడుతుండు సురేష్. ఇగో ఇక్కడ ఉన్నాడు సురేష్. ఎవరు ఈ సురేష్? ఈ నరేందర్ ఉన్నాడు కదా, పట్నం నరేందర్, పట్నం నరేందర్ ముఖ్య అనుచరుడు. ఇగో ఇక్కడ ఉన్నాడు, కలెక్టర్తో మాట్లాడుతున్నాడు. ఇగో ఇక్కడ కూడా ఇగో పట్నం నరేందర్, ఇగో ఇక్కడ సురేష్, ఇగో ఇక్కడ పట్నం నరేందర్, ఇక్కడ సురేష్. ఏదో పెద్ద డ్రామా ఇది, మామూలు డ్రామా కంపెనీ కాదు. మొత్తం ఓ దందా తెరలేపే ప్రయత్నం చేసిరు. దీంట్లో ఇంకా వీళ్ళ ఇక అది చేసినాము ఇది చేసినాము ఓ పెద్ద కథ. ఈ బంజాలే, ఈ దందా బంజాలే. కేటీ రామారావు నీ కథను తెరికే నేను ఎన్ని సంవత్సరాల కాంచెలు చూస్తున్నాం మేము. ఏమో 2014 కాంచెలు 2023 దాకా నేను చూసుకుంటూనే వచ్చినాం కదా, నీ కథ అంతా చూసుకుంటూనే వచ్చినాం, నీ దందా అంతా చూసుకుంటూనే వచ్చినాం కదా. నువ్వు అన్ని కొత్త కొత్త ముచ్చట్లు చెప్తే ఎట్లా రామన్న? మాకు కొత్త కొత్త ముచ్చట్లు చెప్తే కాదు కదా, ఇది వస్తలేదు. ఒకసారి ఎవరు సార్ అరెస్ట్ అయింది కదా, Narender sir, Patnam Narender sir arrest అయినటువంటి వీడియో కూడా ఉన్నది, నేను మీకు చూపిస్తా. ఒక్కసారి వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఇగో కేబీఆర్ పార్క్ కాడికి సార్ వాకింగ్ పోతుండు. ఎవరు? నరేందర్ సార్ వాకింగ్ పోతుండే ఎత్తుకొని పోయారు పోలీసులు, ఎస్ఓటి పోలీసులు. ఇగో తీసుకొని పోతురు. ఎవరైనా నరేందర్, వేము నరేందర్ రెడ్డి తీసుకొని పోతున్నారు. ఇక సారీ పట్నం నరేందర్, పట్నం నరేందర్ని ఎత్తుకొని పోతున్నారు. అయిపోయింది. డ్రామా చేసుకుంటా 42 సార్లు 43 సార్లు వానికి ఎందుకు ఫోన్ చేయాలా? ఇప్పుడు వాని ఫోన్ డేటా తీస్తే, ఎవడు ఆ సురేష్ అనే ఫోన్ డేటా తీస్తే ఈయన అట 42 సార్లు చేసిందట. ఆ సురేష్ అనేటువంటి కేటీఆర్ 3 సార్లు ఫోన్ చేసిందట. ఎందుకు చేయాలా? 42 టైమ్స్ ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇవన్నీ క్వశ్చన్ మార్క్లే కదా.
ఇప్పుడు ఆ సురేష్ అనేటోని అరెస్ట్ చేసినారు, నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసినారు. తర్వాత ఈ వెనకాల ఉన్నటువంటి గూడుబుట్టాన్ని మొత్తం ఆయన ఫోన్ డేటా చెక్ చేస్తారు. నాకు తెలిసి ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ డేటా కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి మరి దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేయించారు, ఏం జరిగింది అనేది మొత్తం ఒక డేటా తీసేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు. మ్యాక్సిమం కేటీఆర్ హస్తం ఉంది దీని వెనకాలనే ఒక చర్చ నడుస్తున్నది. కానీ చాలా అనుమానాలు వస్తున్నాయి. అంటే దీని వెనకాల మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా, లేకపోతే కేటీఆర్ ప్లాన్ ఉందా, ఏం జరుగుతుందనేది తెలియదు. పాపం కలెక్టర్ గారు కూడా చెప్పినారండి. కలెక్టర్ గారు కూడా చెప్పినారు. ఏం చెప్పిండంటే ఒక్కడే ఉన్నాడు పోలీస్ కానిస్టేబుల్, పోలీసులు కూడా ఎక్కువగా లేరు, తర్వాత పోదామని కూడా చెప్పినారు. ఏ మరి ఏందో మరి ఇంటెలిజెన్స్ ఏందో మరి నాకైతే అర్థం కాలే. మరి కానిస్టేబుల్ ఎందుకు లేరు, పోలీసులు ఎందుకు లేరు, అసలు ఏం జరిగిందనేది 1% కూడా నాకైతే అర్థం కాలే. నిజంగా ఉండాలి కదా, ఉండకపోవడం ఏందండి, ఎందుకు ఉండరండి నాకు అర్థం కాదు. పోలీసులు ఉండాలి కదా. కలెక్టర్ ఎక్కడికైనా పోతుంటే మినిమం సిఐ లెవెల్లో ఉంటారు పోలీసులు. మా ఊరికి కలెక్టర్ వచ్చిందంటే ఎస్ఐ వచ్చి నిల్చుంటాడు, ఎస్ఐలు కానిస్టేబుల్ అందరు వచ్చి నిల్చుంటారు. కలెక్టర్ దగ్గరికి కూడా పోనీయరు. కలెక్టర్కి ఒకటే గన్మెన్, మళ్ళీ ఒక్కడే గన్మెన్ ఎట్లుంటాడు నాకు అర్థం కాదు. Only one gunmen. నాకైతే విచిత్రంగా అనిపిస్తున్నది. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నది. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఈ ఏదైతే ఈ కలెక్టర్ పైన జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి ఘటనలో కేటీఆర్ హస్తం కూడా ఉండొచ్చు అనే చర్చ మాత్రం పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి.